నిమిషం.
చేసి వచ్చింది మేడం, సిక్స్ సెకండ్స్.
మేడం, మీరు కూడా.
కొంచెం కెమెరా వెనకకు వచ్చేస్తాం. మేడం, స్టార్ట్ అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Rangaraman, senior medical oncologist, Medicover cancer hospital, Nellore. So ఫిబ్రవరి నాలుగున వరల్డ్ క్యాన్సర్ డేగా పరిగణించడం జరిగింది. క్యాన్సర్ అంటే శరీరంలో ఒక రెండు వందల పైగా క్యాన్సర్లు అనేవి ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఆ క్యాన్సర్ లక్షణాల గురించి అవగాహన అవసరం లేదు. సో సాధారణంగా వచ్చే క్యాన్సర్స్ ఆడవారిలో అయితే రొమ్ము క్యాన్సర్, అలాగే ఓవరీ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్. మగవారిలో అయితే oral cavity cancer, lung cancer, పేగు క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్. సో ఈ సాధారణంగా వచ్చే క్యాన్సర్ల పైన, వాటి లక్షణాలపైన ప్రజల్లో ప్రతి ఒక్కరికి అవగాహన అనేది ఉండాలి. సో ఈ అవగాహన లోపం వల్లే చాలామంది ఇది సాధారణంగా వచ్చే ఇబ్బంది, మనకి ఆ క్యాన్సర్ లక్షణాలు లేవు అని అశ్రద్ధ చేయడం మూలంగానే మనం క్యాన్సర్ని ముందుగా గుర్తించలేకపోతున్నాం. సో క్యాన్సర్ని ముందుగా గుర్తించలేకపోతే మనం ఏంటంటే దాన్ని అడ్వాన్స్ స్టేజ్లోనే ఐడెంటిఫై చేస్తే దాన్ని నయం చేయలేక చాలామంది మృత్యువాత పడుతున్నారు. సో ఏదైనా ప్రాబ్లం ఎర్లీగా ఐడెంటిఫై చేస్తే మనం దాన్ని పూర్తిగా క్యూర్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. అదే దాన్ని మనం అశ్రద్ధ చేసి అది అడ్వాన్స్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లో తీసుకెళ్ళిన తర్వాత మనం ట్రీట్మెంట్ అయితే చేయగలుగుతాం, కానీ మనం పూర్తిగా నయం చేయలేం.
ఇప్పుడు నా పేరు doctor M Ramesh Babu, surgical oncologist. మన స్పెషాలిటీ ఏంటంటే, మన మెడికవర్ హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటంటే, nellore జిల్లాలో ఎక్కడా లేనటువంటి ట్రీట్మెంటు, సర్జరీస్ అయితేనే కానీ, కీమోస్ అయితేనే కానీ, రేడియేషన్ అయితేనే కానీ, పెట్ స్కాన్ కానీ, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఏకైక హాస్పిటల్ మన Nellore Medicover cancer hospital. Even తిరుపతిలో కూడా లేదు, కడప జిల్లాలో లేదు, కర్నూలు జిల్లాలో లేదు, ఒంగోలులో కూడా లేదు. ఈ గత ఈ ఐదు జిల్లాల్లో కలిపి ఏకైక కాంప్రహెన్సివ్ క్యాన్సర్ కేర్ సెంటర్ మన nellore మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్. దీంట్లో ప్రతి క్యాన్సర్కి మనము ట్రీట్మెంట్ ఇస్తున్నాం. సర్జరీస్ అయితేనేమి, రేడియేషన్ అయితేనేమి, కీమో అయితే కానీ అంతా అడ్వాన్స్డ్ ట్రీట్మెంటే. ఈవెన్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు పేషెంట్స్ అక్కడికి వెళ్ళి మళ్ళీ మన దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్న కేసులు చాలా ఉన్నాయి. మన దగ్గర అడ్వాన్స్డ్ సర్జరీస్ కూడా ఈవెన్ లాప్రోస్కోపీ ద్వారా కూడా క్యాన్సర్ సర్జరీస్ చేస్తున్నాం.
I'm Doctor Lokeshwari, radiation oncologist, Medicover Cancer Hospital, Nellore. Cancer అనేది చాలా పెద్ద మేజర్ పబ్లిక్ హెల్త్ కన్సర్న్ అయిపోయింది. కారణం, క్యాన్సర్ కేసెస్ చాలా ఎక్కువ పెరిగిపోయినాయి. చాలా మందికి forty to fifty percent of క్యాన్సర్స్ని prevent చేయొచ్చు అనే విషయం జనరల్ పబ్లిక్కి అవేర్నెస్ లేదు.
అసలు క్యాన్సర్ ఎందుకు వస్తుంది, ఏ కారణాల వల్ల వస్తుంది తెలిసినప్పుడు ఈ forty to fifty percent of క్యాన్సర్స్ని ముందుగానే ప్రివెంట్ చేయొచ్చు. మనకి కామన్గా వన్ థర్డ్ ఆఫ్ క్యాన్సర్స్ రావడానికి major reason tobacco consumption. Tobacco అంటే పొగాకు ఏ రూపంలో తీసుకున్నా కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. రెండోది ఆల్కహాల్ కన్జంప్షను. ఆల్కహాల్ కన్జంప్షను హెవీగా రెగ్యులర్గా డ్రింక్ చేసే వాళ్ళల్లో ఇంకొన్ని రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్కహాల్ కన్జంప్షన్తో పాటు టొబాకో కన్జంప్షన్ కూడా కలిసినప్పుడు ఈ క్యాన్సర్ రిస్క్ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది. లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కానీ, లేకపోతే జంక్ ఫుడ్ ఎక్కువ తినడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, ఒబెసిటీ ఎక్కువగా ఉండడము, ఎక్స్పోజర్ టు the chemicals కానీ, ఎయిర్ పొల్యూషన్ కానీ, కొద్ది రకాల క్యాన్సర్స్ ఫ్యామిలీ హిస్టరీ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పైన చెప్పిన అన్ని రిస్క్ ఫ్యాక్టర్స్కి కొంచెం దూరంగా ఉంటే ఈ forty to fifty percent of క్యాన్సర్స్ని మనం ముందుగానే ప్రివెంట్ చేయొచ్చు.
నేను doctor Shravan Kumar Reddy, medical oncologist, Medicover Cancer Institute, Nellore అండి. ఇప్పుడు మనం తరచుగా వినే పదం క్యాన్సర్ అండి. ఈ క్యాన్సర్ గురించి మనకు అవగాహన ఉండాలి. యూజువల్గా క్యాన్సర్ అంటే ఇంకా దానికి చికిత్స లేదు, ఇంకా దాన్ని ఏం చేయలేము అనే అపోహ చాలామందికి ఉందండి. ఈ అపోహని తొలగించడానికే క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి ఉన్నాయండి. ఈ అపోహని తొలగించాలంటే ఫస్ట్ ఏంటంటే క్యాన్సర్ని త్వరగా కనుక్కోవాలి. That is early detection. త్వరగా కనుక్కుంటే త్వరగా ట్రీట్మెంట్ ఇస్తారు, కంప్లీట్ క్యూర్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ క్యూర్లో యాజ్ అ మెడికల్ ఆంకాలజిస్ట్గా నేనేం చెప్పాలనుకున్నా అంటే కీమోథెరపీ అనేది దీనికి యూజువల్గా ఇస్తూ ఉంటామండి. ఈ కీమోథెరపీ కాకుండా నెక్స్ట్ ఇప్పుడు మన మెడికవర్లో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అంటే టార్గెటెడ్ థెరపీ. ఈ టార్గెటెడ్ థెరపీ ప్రత్యేకత ఏంటంటే కీమోథెరపీ అంటే అన్ని కణాలు డెస్ట్రాయ్ అవుతాయండి. టార్గెటెడ్ థెరపీ అంటే ఓన్లీ క్యాన్సర్ కణాలే డెస్ట్రాయ్ అవుతాయి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ అడ్వాన్స్డ్ వచ్చి ఇమ్యూనోథెరపీ అండి. ఈ ఇమ్యూనోథెరపీ వచ్చి జన్యుపరంగా లేకుంటే ఏమన్నా ఇమ్యూన్ పరంగా ఉండే ది చూసుకొని ఆ క్యాన్సర్ సెల్స్ని చంపేస్తుందండి.
నేను doctor Avinash, consultant surgical oncologist, Medicover Cancer Institute. ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఆ, అందరూ క్యాన్సర్ గు- అంటే ఏమిటి, దాని అవగాహన, దాన్ని ఎలా నివారించుకోవాలి, అట్లాగే స్క్రీనింగ్ పద్ధతుల గురించి అందరూ మాట్లాడారు. నేను క్యాన్సర్ సర్జరీస్ గురించి ఒక రెండు విషయాలు చెప్తాను. ఫస్ట్ క్యాన్సర్ ఆ క్యాన్సర్కి ఆపరేషన్ అంటే ఫస్ట్ అందరికీ వచ్చేది క్యాన్సర్ గడ్డ మీద కత్తి పడితే ఇది ఇంకా పెరిగిపోతుంది కదా అని ఒక క్వశ్చన్ మమ్మల్ని అందరినీ అడుగుతారు. అవి ఇది వరకు క్యాన్సర్ అంటే ఏంటో తెలియని రోజుల్లో క్యాన్సర్ గు- ఆ, చేసే ఆపరేషన్లు అట్లా అంత అడ్వాన్స్డ్ ఆపరేషన్లు కాకపోవటం వల్ల ఇదివరకు అట్లా ఉండేది. ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ సర్జరీస్ వచ్చినాయి. మేము ఎక్కువ అన్ని రకాల క్యాన్సర్లకి సర్జరీస్ చేస్తాము. ఎక్కువ ఓరల్ క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్, పెద్దపేగు క్యాన్సర్, అట్లాగే లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సర్, ఆ, గర్భసంచి cancer, ovary cancer, cervical cancer ఇట్లాంటి ఆపరేషన్ మేము రోజు చ- చేస్తూ ఉంటాము. సో క్యాన్సర్కి సర్జరీ అంటే భయపడాల్సిన అవసరం లేదు.
నేను doctor Mounika, medical oncologist, Medicover Hospital, Nellore. So ఇవాళ క్యాన్సర్ అవేర్నెస్ గురించి కొన్ని పాయింట్స్ చెప్తాను. అందరు ఇప్పుడున్న ప్రోగ్రామ్స్, మల్టిపుల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల కా- చాలామంది ఎర్లీ డయాగ్నోసిస్ అయితే చేసుకుంటున్నారు. ఇంతకుముందు ఫ్యూ ఇయర్స్ బ్యాక్ కంటే ఇప్పుడు కంపేర్ చేసుకుంటే ఎర్లీ డయాగ్నోసిస్ అనేది ఇంక్రీజ్ అయింది. బట్ చాలామంది ఎర్లీ డయాగ్నోస్ అయిపోయి కీమోథెరపీస్, ఈ సర్జరీస్, డిఫరెంట్ సర్జరీస్కి, రేడియేషన్ టెక్నిక్స్కి, సైడ్ ఎఫెక్ట్స్కి భయపడి చాలామంది ఆల్టర్నేటివ్ మెడికేషన్స్కి వెళ్తున్నారు, like ayurvedic treatment, homeopathic treatment అని. ఒక త్రీ టు సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ అడ్వాన్స్ స్టేజ్లో వెనక్కి వచ్చి మళ్ళీ అదే క్యాన్సర్ అడ్వాన్స్ స్టేజ్ స్టేజ్ ఫోర్లో ప్రజెంట్ అవుతున్నారు. అప్పుడు మనకి ఇంతకుముందు చెప్పినట్లు క్యూర్ అనేది పాసిబుల్ ఉండదు అడ్వాన్స్ స్టేజెస్లో. అదే ఎర్లీ స్టేజెస్లో అయితే క్యూరేటివ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే కీమోథెరపీ సైడ్ ఎఫెక్ట్స్ అని భయపడుతూ ఉన్నారు. బట్ ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్డ్ మెడిసిన్స్ లైక్ వామిటింగ్స్కి కానీ హెయిర్ లాస్కి కానీ ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్డ్ మెడిసిన్స్లో వామిటింగ్స్ లేకుండా కీమోథెరపీస్ అనేది ఇవ్వగలుగుతున్నాము.